Radha Ramana Hari Govinda Jai Jai. Nitai Gaurango, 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 Nitai Gaurango Gaura Hari.
భక్తులకు విజ్ఞప్తి, ఎండ బాగా ఉన్నందున ఎక్కువ దూరము బ్రిడ్జి నుంచి నడవలేరు కాబట్టి భక్తులందరూ ఇట్లా గాంధీ చౌక్ నుంచి సెంట్రల్ గేట్, రైల్ గేట్ దాటి రామాలయం దగ్గరికి చేరండి. ఇక్కడ మీరు హనుమయ్య ప్రభు ఇంకా కొంచెం భక్తులు లీడ్ చేస్తారు. రథము డ్రైవ్ చేసుకుంటూ ముస్తా సౌండ్ సిస్టమ్ రథము బ్రిడ్జి నుంచి వస్తుంది. భక్తులందరూ కూడా సెంట్రల్ గేట్ నుంచి అక్కడ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గర వెయిట్ చేయండి, రథం వస్తుంది. హరే కృష్ణ. ఆ రథం ముందు పోయి అక్కడ ఉంటుంది, మీరు వచ్చేసరికి అక్కడ రథం అక్కడ ఉంటుంది.